My Bommarillu suneetha's kitchen బుడంకాయ పప్పు చేస్తున్నానండి. బుడంకాయ పప్పు ఒకటి ఉంటే సగం కట్ చేస్తున్నానండి. ఎక్కువ వేసుకుంటానండి నేను బుడంకాయ పప్పు. సగం బుడంకాయ వేస్తున్నానండి. కొంచెం కొంత పెద్ద పెద్ద పీసెస్ వేసుకోవాలండి, మంచిగా ఉంటాయి అన్నమాట. సన్నగా వేసేస్తే మెత్తగా అయిపోయి దానిలో కలిసిపోతుంది అనమాట పప్పులో. ఇవి మంచిగా నంచుకొని తింటే చాలా బాగుంటుంది పప్పులోకి. బాగా కడగాలండి రెండు మూడు సార్లు. బుడంకాయ వాసన వస్తుంటుంది, అది బాగుండదు. విత్తనాలు తీసేస్తానండి నేను. విత్తనాలు తింటే ఉంట విత్తనాలు అనేటివి తీసేస్తానండి. విత్తనాలు ఉంటే బాగుండదండి. విత్తనాలు ఉంటే మా మా ఇంట్లో తినరండి. కందిపప్పు కడిగి ఒకసారి ఒకసారి కందిపప్పు కడుక్కొని మళ్ళీ రెండోసారి పోసుకొని ఈ బుడంకాయలు కూడా మళ్ళీ ఇంకా రెండోసారి కడుక్కొని వేస్తానండి పప్పుకి. బాగా కడుక్కోవాలండి కందిపప్పుని శుభ్రంగా బాగా కడిగి. చపాతీకి పప్పు బాగుంటుందండి, అన్నంకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రొట్టెకి బాగుంటుందండి. ఎక్కువ మేము చపాతీ తింటామండి. కర్రీ బాగుంటే చపాతీలే బాగుంటాయండి, చపాతీలు రొట్టెలే బాగుంటాయి. కడిగి చల్లి నీళ్ళు వేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా బాగా కడిగి మళ్ళీ ఇంకోసారి వాటర్ తీసుకుంటానండి. ఇంకో వాటర్ ఇంకొకసారి వాటర్ తీసుకొని కడిగి చల్లేస్తాను. ఇప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు వేసుకోవాలండి. బుడంకాయ పెద్ద పెద్దగానే వేస్తానండి నేను, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ బుడంకాయ, ఉల్లిగడ్డ వేసినా పప్పు టేస్ట్ ఉంటుంది అనమాట. చింతపండు పక్కకు నానబెట్టుకోవాలండి, దీనిలో వేయకూడదు, పప్పు ఉడకదనమాట. చింతపండు పక్కకు నానబెట్టుకొని పెట్టుకోవాలి. పప్పు పెట్టేస్తున్నానండి. కొంచెం ఒక పావు గంట నానినాక పప్పు పెట్టానండి.
మీడియం పెట్టుకోవాలండి పప్పుకి, అదే నిదానంగా ఉడుకుతుంది. చామగడ్డ చేస్తున్నానండి ఫ్రై. చామగడ్డలు బాగా కడిగి ఉడకబెట్టుకోవాలండి. కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే దురద ఉంటాయండి, చామగడ్డ దురద ఉంటుంది కదా. కొంచెం చింతపండు రెక్కలు వేసి ఉడకబెట్టుకోవాలి. చామగడ్డ అనేది బాగా ఉడకబెట్టుకోవాలండి. శుభ్రం చేసుకోండి, బాగా మట్టి ఉంటుంది కదా. ఒకసారి కడిగినానండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను మీకు. చింతపండు వేసుకొని ఉడకబెట్టుకుంటే మనకు తినేటప్పుడు దురద రాదండి. ఇది కొంచెం దురదగా ఉంటుంది కదా, ఆకు కానీ గడ్డ కానీ దురద ఉంటుంది అనమాట. ఇట్లా కడిగి పెట్టేసుకున్నాండి కుక్కర్లో. కొంచెం చింతపండు బాగా కడగాలండి. చింతపండు కడిగి ఇది వేసి ఉడికించాలండి, లేకుంటే దురద ఉంటుంది. కొంచెం చింతపండు రెక్కలేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్కి తీసేయాలండి. ఒక విజిల్ వస్తే చాలండి. ఒక విజిల్ వస్తే బంద్ చేస్తానండి. పెద్దదే పెట్టుకున్నానండి, అన్నానికి వస్తుంది కదా అని. ఒక విజిల్ వచ్చేసి బంద్ చేయాలి. చామగడ్డ మళ్ళీ తరగనికి రాదు, మెత్తగా అయితే కట్ చేసుకోనికి రాదండి, మనకి కట్ చేసుకోనికే రాదనమాట మెత్తగా అయిపోతే. ముందే జాగ్రత్తగా, అది జారి జారిపోతుంటుంది, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మెత్తగా ఉడికించినామంటే చేతికి కూడా అందదు, మెత్తగా అయిపోయి స్లేట్స్ లాగా కట్ కట్ చేయనికే రాదు, ఏం రాదు. చాలండి, ఒక విజిలే చాలు. బంద్ చేసిన పప్పు కూడా బంద్ చేసినానండి. ఈ చల్లగైన తర్వాత పీల్ తీయాలి. పీల్ తీసినాక కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు పప్పు పెడతానండి.
పోపు వేసుకోవాలండి. ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఎర్రగా వేయించుకోండి. ఎల్లిపాయలు ఇంగువ వేసుకొని కరివేపాకండి. పసుపు అండి, పసుపు, ఉప్పు, కారం. మునంకాయ ఉంది కదండి, కొంచెం కారము పడుతుంది. అంత దీనిలో మగ్గిస్తే కొంచెం పప్పు అనేది తొందరగా అయిపోతుంది. కొంచెం నూనె, మునంకాయ పప్పు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను నేను. పప్పు గుమ్మరిచ్చేస్తున్నానండి. పప్పులు అనేటివి మెత్తగా కాకూడదండి, కలిపేసేయాలి అంతే పప్పుని. పప్పులు అనేటివి మెత్తగా కాకూడదండి, పప్పు అనేది మంచిగా మాకు మెత్తగా ఉండకూడదండి, కొంచెము లిక్విడ్గానే ఉండాలి. ఇలా చేస్తే పప్పు బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే పప్పు చాలా బాగుంటుంది. బుడంకాయ పప్పు ఇట్లా పెన్నంలో చేస్తే చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా మగ్గే వరకు చిక్కగా అవుతుంది. కొద్దిగా చింతపండు నీళ్ళని మంచిగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఒప్పలు ఒప్పలు ఉండాలన్నమాట. పెద్ద పెద్దగా తరుక్కుంటే నంచుకోనికే బాగుంటుంది అన్నంలోకి.
పప్పు అయిపోయిందండి. లిడ్ పెట్టేస్తానండి. కొంచెం గాలి పోయేటట్లు పెట్టేస్తే అన్నీ రౌండ్గా కట్ చేసుకోవాలండి. వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకోండి, విరిగిపోతాయి ఇట్లానే అండి. కొంచెం ఎర్రగైనాక కలిపితే బాగుంటుంది. ఆయిల్ పడ్డాక కొంచెం కొంచెం విడిపోతాయి. ఆయిల్ అంటుకున్నాక విడిపోతాయి. అప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకోండి కొద్దిగా. కింది మీదివి మీది ఇట్లా లైట్ లైట్గా కలపండి, విరిగిపోకుండా ఉంటాయి. ఎర్రగైపోయినాయండి, తీసేస్తున్నా. కొంచెం ఎర్రగైనాక కలపాలండి, లేకుంటే ఇరిగిపోతాయి. లేట్గా కాలుతాయండి ఇవి. కొంచెం బాగా చూసుకొని కాల్చుకోవాలి నిదానంగా. ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంటుంది కదా, చూసుకుంటూ కాల్చుకోవాలి, వేయించుకోవాలి. ఉప్పు కారం వేసి కలిపినానండి. ఓన్లీ ఉప్పు కారం ఒకటే, పప్పులోకి నంచుకోనికి వస్తుందని చేసినానండి. చామగడ్డ ఫ్రై పప్పు అండి, బుడంకాయ పప్పు అయిపోయినాయండి. ఫ్రై నంచుకున్నాను. పప్పు నాకు కలుపుకొని ఫ్రై నంచుకుంటే బాగుంటుందండి. ఉప్పు కారం వేసినాను. Like, share, subscribe. అయిపోయిందండి బుడంకాయ పప్పు చామగడ్డ ఫ్రై.